Praise Lord. దేవుని వాక్యం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనము. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఈ ప్రస్తుత ప్రపంచంలో ఎంతో బిజీ స్కెడ్యూల్ అని ఒకరికొకరు చెప్తున్న పరిస్థితుల్లో మనకి సమయమే లేదు. మన గురించి చింతించే వారే లేరు. పెద్దవారు వాళ్ళ పిల్లలు పట్టించుకోవట్లేదని కంప్లైంట్. పిల్లలు ఎందుకు దారి తప్పిపోతున్నారు, యువత ఎందుకు దారి తప్పిపోతున్నారంటే పెద్దవారికి బిడ్డల గురించి పట్టించుకునే టైం కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో దేవుని వాక్యం మనకి ధైర్యపరుస్తుంది. ఏమంటున్నారంటే, నీ గురించి నేను చింతిస్తున్నాను, నీ ప్రతి కదలిక గురించి నేను అశ్రద్ధ కలిగి ఉన్నానని దేవుడు మనల్ని మరి ఒకసారి ధైర్యపరుస్తున్నాడు. గ్రీకు దేశస్థులు ప్రతి దేవుడి కోసం వెతికాడు. వాడికి వాళ్ళకి దేవుడు గురించి సరైన అర్థం కోసం ఎంతో వెతికారు. కానీ వారి చింతని పోగొట్టే దేవుడు వారికి దొరకలేదు. ఆ దేవుడు మన దగ్గర ఉన్నాడు. మనం ఏం చేయాలంట? మన చింత ఆయన మీద వేయాలంట. ఏం చేయాలి దానికోసము? మన ప్రార్థన, విశ్వాసం. ప్రార్థనల ద్వారా ఒక లెటర్ ద్వారా ఆయనకు సమర్పించి, విశ్వాసము ద్వారా ఎస్ దేవా నేను నిన్ను నమ్ముతున్నాను అని ఆ లెటర్కి మనం సమాధానం కనుక్కోవటమే. ఎంత ఈజీ, ఎంత ఈజీ. బిడ్డలు మారాన్ చేస్తున్నారు, బిడ్డలు మాట వినట్లేదు, బిడ్డలు చెప్పింది వినట్లేదు, చెప్పింది చేయట్లేదు అన్నప్పుడు మొదటగా వాళ్ళ తల్లిదండ్రులను దూషించడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మనము ఈ దేవుడి వాక్యం ఎంత క్లియర్గా చెప్పిన తర్వాత దేవుని మీద భారం వేయండి, మీ చింతలు నా మీద వేయండి అన్నా కూడా వినకుండా మన చింతల గురించి మనమే బాధపడుతుంటే ఏం చెప్తుంది? పరలోకపు తండ్రిని తప్పుగా మనం ఇతరులకు చూపిస్తున్నాం. పరలోకపు తండ్రి యొక్క మహిమను వారికి తెలియపరచలేకపోతున్నాం. దానివల్ల దేవునికి అవమానం వస్తుంది. కాబట్టి మన చింతలు మర్చిపోయి మన చింత యావత్తు ఆయన మీద పెట్టి గొప్ప ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈజీ అయిన పని చేద్దాం, దేవుని గొప్ప కార్యాలు చూద్దాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన యేసయ్య, నీ యొక్క గొప్ప కార్యాల నిమిత్తమై నీకు వందనాలు. మా చింత అంతా కూడా నీ మీద వేస్తున్నాం ప్రభా. మా చింతలు ఏ ఒక్కటి కూడా మా దగ్గర మిగిల్చుకోకుండా నీ యందు భారం వేసి, నీ యందు నమ్మిక కలిగి నీ జవాబు కోసం ఎదురు చూచే భాగ్యం దయచేయమని, మా జీవితంలో గొప్ప కార్యాలు చూచే అనుభవం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.